కింద కవర్ చేయాలి
కూర్చోండి, అక్కడ కూర్చోండి.
అక్కడ కూడా చేయాలి. మాత కనిపించింది.
ఇటు తిరిగి ఇటు ఇటు తిరుగుతున్నామేగా. ఆంధ్ర శ్రీమాత్రే నమః. మనము మనము ఖమ్మంలో నూట ఎనిమిది ఇల్లు చేసుకున్న తర్వాత కూడా ఎంత ఎంత వైభవంగా చేసుకుంటున్నామంటే ఏ ఊర్లో జరగట్లే, మన ఖమ్మంలో జరిగినట్టు సౌందర్య. అమ్మ బ్లెస్సింగ్స్ మటుకు పూర్తిగా మన మీద ఉన్నాయి. ఎక్కడైనా సరే మనం ఏ పారాయణం పెట్టినా అది ఎంత అద్భుతంగా జరుగుతుందంటే దేనికి అది కొత్తగా జరుగుతుంది. అంటే జరుగుతుందంటే ఇక్కడ మన మనది కాదు, ఆమె చేయించుకుంటుంది. అంటే మనందరం ఎంత అమ్మ నీడలో ఉన్నామో అర్థం చేసుకోండి. ఆ అమ్మ పారాయణం పెట్టినప్పుడు సాధ్యమైనంత వరకు అందరూ రావడానికి ప్రయత్నం చేయండి. పెట్టిన వాళ్ళకే కాదు, వచ్చిన వాళ్ళకు కూడా చాలా ఫలితం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళతో పాటు మనం కూడా చదువుతాం కాబట్టి మనకి మంచి ఫలితం ఉంటుంది. అది చాలాసార్లు చెప్తున్నాను. మూడు వందల మంది ఉన్న గ్రూపులో నేను చెప్తే ఎవరూ వినట్లే, ఎవరో కొద్ది మంది ఫాలో అవుతున్నారు. తర్వాత నాది కాదు, ఈ గ్రూపు నాది కాదు అన్నట్టు ఉంటున్నారు. కానీ అలా భావన చేయకండి. మీరు ఇక్కడ విన్నవాళ్ళు ఆ గ్రూపులో ఉన్న వాళ్ళకి చెప్పండి, మేము ఇలా వెళ్ళాము, మాకు ఇంత మంచి జరిగింది, మీరు కూడా రండి అని చెప్పండి. శ్రీమాత్రే నమః.
నానా అందరూ ఒకసారి క్లోజ్ అప్ కవర్ చేయండి. శ్రీమాత్రే నమః.
కట్ చేయండి.